Hello నమస్తే, నేను journalist ynr. ఇటీవల తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఒక ప్రముఖ ఛానల్లో జర్నలిస్ట్ మూర్తి గారు ఆస్ట్రాలజర్లకు సంబంధించిన ఒక డిబేట్ చేశారు. ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణుస్వామి తెలుగు సినీ నటుడు naga chaitanya shobitha ఎంగేజ్మెంట్ సందర్భంగా వాళ్ళిద్దరూ విడిపోతారు అంటూ ఒక ప్రిడిక్షన్ చెప్పారు. ఆ ప్రిడిక్షన్ నేపథ్యంలో ఆ ప్రిడిక్షన్ని తప్పుపడుతూ ఆయన డిబేట్ చేశారు. రెండు రోజుల పాటు ఈ డిబేట్ నడిచింది. ఆ వేణుస్వామి చెప్పిన ఆ ప్రిడిక్షన్ని చాలామంది వ్యతిరేకించారు. వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి వాళ్ళు విడిపోతారో లేకపోతే కలిసి ఉంటారో అనేది చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకు వచ్చింది, దాన్ని బహిరంగంగా చెప్పడం ద్వారా ఏం ఆశిస్తున్నారు ఆయన అంటూ వేణుస్వామికి వ్యతిరేకంగా చాలామంది మాట్లాడుతూ వచ్చారు. సో దాన్ని అటువంటి వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళి జ్యోతిష్యం చెప్పాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని నేను కూడా సమర్థిస్తున్నాను. నేను కూడా వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి వాళ్ళు విడిపోతారు, కలిసి ఉంటారు అని ఒక ఆస్ట్రాలజర్ బయటకి చెప్పాల్సిన అవసరం లేదు అనే విషయాన్నే నమ్ముతున్నాను. అయితే ఆయన ఈ డిబేట్ పెట్టిన సందర్భంగా ఈ డిబేట్లో ఆ ఆస్ట్రాలజర్లకు సంబంధించి వాళ్ళు గతంలో ఏం చేశారు అనేది చెప్పుకుంటూ ఆ ఆస్ట్రాలజర్లతో ఇంటర్వ్యూలు చేసిన ఛానల్స్కి అధికార అప్పట్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫండింగ్ చేసింది అంటూ ఒక అలిగేషన్ చేశారు ఆయన. సో ఆస్ట్రాలజర్ల గురించి ఆయన ఏమైనా మాట్లాడుకోవచ్చు, ఆస్ట్రాలర్ ఆస్ట్రాలజర్లు మాట్లాడిన అంశాల పట్ల ఆయనకు అభ్యంతరాలు ఉండొచ్చు, వాళ్ళు తప్పు అయితే తప్పు పట్టొచ్చు, వాళ్ళతోటి మాట్లాడొచ్చు, డిబేట్స్ పెట్టొచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ ఆ ఆస్ట్రాలజర్స్తో ఇంటర్వ్యూ చేసిన ప్రతి ఛానల్కి వైసీపీ ఫండింగ్ చేసింది, ఇగో పలానా పలానా చోట్ల ఫండింగ్ జరిగింది అంటూ దానికి సంబంధించిన ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయంటూ ఆయన మాట్లాడారు. సో ఇక్కడ ఆ ఇద్దరు ఆస్ట్రాలజర్లతోటి ఈహా టీవీ కూడా ఇంటర్వ్యూలు చేసింది కాబట్టి, ఈహా టీవీ కూడా అటువంటి ఫండింగ్ వచ్చింది ఇలాంటి అలిగేషన్ ఆయన చేశారు కాబట్టి ఈ అంశానికి సంబంధించిన కొన్ని వివరాలను మీ దృష్టికి తీసుకురావడమే నా ఈ వీడియో యొక్క ఉద్దేశం. సో వేణుస్వామి ఇంటర్వ్యూ నేను ఆరు నెలలు నేను అడిగిన నేను ఇంటర్వ్యూ అడిగిన తర్వాత దాదాపు ఆరు నెలలకి ఆయన నాకు ఇంటర్వ్యూ ఇచ్చారు. వేణుస్వామి ఇంటర్వ్యూ నేను ప్రొఫైల్ ఇంటర్వ్యూగా చేశాను. వేణుస్వామి ఎక్కడ పుట్టారు, ఎక్కడ ఏం చేశారు, ఎప్పటి వరకు ఏ ఎక్కడ ఏ పని చేశారు, ఆయన ఆస్ట్రాలజర్గా ఎప్పుడయ్యారు, హైదరాబాద్కి ఎప్పుడు వచ్చారు, ఇటువంటి మొత్తం ఆయన ప్రొఫైల్ ఇంటర్వ్యూ చేశాను. ఆ తర్వాత వేణుస్వామి ఇప్పటివరకు చెప్పిన ప్రిడిక్షన్స్ ఏమిటి అనేది ఆయా ఛానల్స్లో ఆయన చెప్పిన ప్రిడిక్షన్ల తాలూకా వీడియోలని టెలికాస్ట్ చేసి ఆ వీడియోలపైన ఆయన అభిప్రాయాన్ని తీసుకుంటూ ఒక పది నిమిషాలు మాత్రం తాజా రాజకీయ పరిణామాలపైన ఆయనతో మాట్లాడించాను. ఇక చార్యులు అనే ఇంకొక ఆస్ట్రాలజర్కి సంబంధించి ఆస్ట్రాలజరు పొలిటికల్ అనలిస్ట్గానో లేకపోతే రకరకాల వైసీపీ అభిమానిగానో రకరకాల సందర్భాల్లో రకరకాలుగా ఆయన మాట్లాడుతూ వచ్చారు. ఆయన ఇంటర్వ్యూస్ కూడా మా ఛానల్లో టెలికాస్ట్ అయ్యి నేను చేయలేదు, నా కొలీగ్ అశోక్ ఆయనకు సంబంధించిన ఇంటర్వ్యూలు చేస్తూ వచ్చారు. సో ఇక్కడ ఈహా గురించి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈహా అనే ఒక ప్లాట్ఫామ్ని నేను తీసుకురావడం వెనుక ఉద్దేశం తెలుగు రాష్ట్రాలలో అన్ని పార్టీలు అన్ని రకాల ఐడియాలజీలు ఉన్నవాళ్ళు ఒకే వేదిక పైన కూర్చునే వాతావరణం లేకుండా పోయింది.
ఏ ఐడియాలజీ ఉన్నారు ఉన్నవాళ్ళు, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆయా పార్టీలకు సంబంధించిన మీడియాల్లో మాట్లాడుకుంటూ ఉండాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో రాజకీయాల్లో కనపడుతోంది. మీడియా అలా అయిపోయింది అన్ఫార్చునేట్లీ. ఈ నేపథ్యంలో అందరికీ ఒక ప్లాట్ఫామ్ ఇద్దాం, అందరినీ ఈ ప్లాట్ఫామ్ మీద కూర్చోబెట్టి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని చెప్పుకునే అవకాశం కల్పిద్దామని నేను ఈహా స్టార్ట్ చేశా. అంతేకాదు, డిజిటల్ రంగం విస్తరిస్తున్న నేపథ్యంలో డిజిటల్ రంగంలో కూడా ప్రొఫెషనల్స్ ప్రొఫెషనలిజం తోటి సమాజం పట్ల బాధ్యతతోటి కంటెంట్ని పుష్ చేయడం అవసరం ఈ సమయంలో అని భావించి పద్దెనిమిది సంవత్సరాల ఎలక్ట్రానిక్ మీడియా జర్నీ నుంచి నేను డిజిటల్ మీడియాలోకి వచ్చాను. ఈహా అంటేనే ఎవ్రీథింగ్ హానెస్ట్ అండ్ యాక్యురేట్ అని. సో ఈ క్రమంలో ఈహాలో అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులను పిలిచి డిబేట్స్ పెట్టాం. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ హోంమంత్రిగా ఉన్న అనిత గారు కూడా ఈహాలో మాట్లాడారు, బీజేపీ నాయకులు మాట్లాడారు, తెలుగుదేశం నాయకులు మాట్లాడారు, వైసీపీ నాయకులు మాట్లాడారు, జనసేన నాయకులు మాట్లాడారు, టీఆర్ఎస్, కాంగ్రెస్, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు మాట్లాడారు. ఇక్కడ వైసీపీ ఫేవర్డ్ ఛానల్స్లో మాట్లాడుతున్న వాళ్ళతో పాటు టీడీపీ ఫేవర్డ్ ఛానల్స్లో మాట్లాడుతున్న వాళ్ళు కూడా నా ఈ ఈహా ప్లాట్ఫామ్ వేదికగా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని చెప్పారు. వాళ్ళు చెప్పిన అభిప్రాయాల్ని అక్షరం కూడా తగ్గించకుండా యాజ్ it ఈజ్గా నేను టెలికాస్ట్ చేశాను. అంతేకాదు, బీటెక్ రవి గారు పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారి పైన కంటెస్ట్ చేస్తూ ఉన్నారు. చాలా పెద్ద అలిగేషన్స్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఆయన చేస్తూ వచ్చారు. వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి పులివెందుల పోలంగళ్ళ దగ్గర ఎవరిని అడిగినా చెప్తారు అంటూ చాలా సందర్భాల్లో మాట్లాడారు. నేను పులివెందుల వెళ్ళి బీటెక్ రవి గారిని తీసుకుని పులివెందుల పోలాంగళ్ళ సర్కిల్ దగ్గర ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఈ హత్య వెనుక ఉన్నారు అంటూ చేసిన అలిగేషన్స్ అన్నింటినీ ఈహా టీవీలో టెలికాస్ట్ చేశాను, అక్షరం కూడా పొల్లుపోకుండా. అంతేకాదు, అనేక రాజకీయ పార్టీలకు సంబంధించి ఆయా పార్టీల నాయకులు చెప్పిన అభిప్రాయాలను నేను ఈహా వేదికగా అందించే ప్రయత్నం చేశాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ కోసము తెలుగుదేశం పార్టీ ఐడియాలజీతో మాట్లాడుతున్న అనేక మంది అనలిస్టులు కూడా ఈహాలో మాట్లాడారు. ఈహాలో కూర్చొని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూటమి విజయం సాధించబోతుంది అని మాట్లాడిన వీడియోస్ అనేకం ఈహా టీవీలో ఇప్పటికీ ఉన్నాయి. సో నేను ఈహా టీవీని ఒక న్యూట్రల్ ప్లాట్ఫామ్గా నిలబెట్టే ప్రయత్నం చేస్తూ జర్నలిస్ట్ వైఎన్ఆర్గా నాకు సంబంధించిన నా వ్యక్తిగతంగా నేను ఆలోచించిన అభిప్రాయాల్ని journalist ynr అనే సపరేట్ ఛానల్లో చెప్తూ ఈహాలో మాత్రం అందరికీ అందరి అభిప్రాయాల్ని దీనిపైన దీని ద్వారా ప్రజల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ వచ్చా. ఆ క్లియర్ లైన్ని నేను జర్నలిస్ట్ వైఎన్ఆర్కి ఈహా టీవీకి మధ్యలో చూపిస్తూ వచ్చా. సో ఇప్పుడు ఈహా టీవీలో వాళ్ళిద్దరు ఇంటర్వ్యూలు చేశారు కాబట్టి ఈహా టీవీ కూడా ఎవరో ఫండ్ చేశారో లేకపోతే ఎవరో డబ్బులు ఇచ్చి ఛానల్ పెట్టించారో అనే ప్రచారం మీరు చేస్తున్న నేపథ్యంలో దాన్ని ప్రజలు నమ్మే పరిస్థితి ప్రమాదం ఉంటుంది. కాబట్టి మాకు ఏ రాజకీయ పార్టీతోటి సంబంధం లేదు, ఏ రాజకీయ పార్టీ మోచేతి నీళ్లు మేము తాగట్లేదు, ఏ రాజకీయ పార్టీ మాకు ఫండింగ్ ఇవ్వలేదు, ఈహా నుంచి ఎవరైనా ఏ హోటల్లో ఎవరితో కలిసి ఎక్కడ డబ్బులు తీసుకున్నారో, ఎక్కడ ఫోన్పేలు, ఎక్కడ గూగుల్ పేలు, అన్ని వివరాలను దయచేసి బయట పెట్టండి ఏమైనా ఉంటే. అటోళ్ళు ఈహా అక్కడికి ఎవరెవరు వెళ్ళారో, ఎవరెవరు వెళ్ళారనే సమాచారం మీకుందో అదంతా కూడా బయట పెడితే నిజంగా అది తప్పని సమాజం ఎవరైనా పోయిన వాళ్ళు వాళ్ళు ఎవరో తెలుస్తుంది సమాజానికి. వాళ్ళు తప్పు చేశారా, ఒప్పు చేశారా, వాళ్ళని ఫాలో అవ్వాలా, వాళ్ళని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదా అనేది డిజిటల్లో వాళ్ళని ఫాలో అవుతున్న వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. ఇక మీ మీరు కూర్చున్న ప్లాట్ఫామ్ గురించి ఒకసారి మాట్లాడుకుంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాల పట్ల అవగాహన ఉన్న ఏ ఒక్క వ్యక్తిని అడిగినా మీ ప్లాట్ఫామ్ ఏ ఐడియాలజీ కోసం, ఎవరి కోసం పనిచేస్తుంది అనే విషయం తెలుసు అందరికీ, ఖచ్చితంగా అందరికీ తెలుసు. అటువంటి ప్లాట్ఫామ్లో ఇక్కడ ఆస్ట్రాలజర్లు ఫలానా వాళ్ళు గెలుస్తారు అని చెప్తే వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చెప్పారు అని మీరు చేస్తున్న అలిగేషన్ నిజమే అయితే, మీరు కూర్చున్న ప్లాట్ఫామ్లో జర్నలిస్టులు వచ్చే ఎన్నికల్లో పలానా చోట పలానా పలానా ఆయన గెలిచేస్తాడు అని స్టూడియోలోనే ప్రమాణ స్వీకారం చేయిస్తుంటే దాన్ని ఏమనాలి? దాన్ని ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని ప్రమాణ స్వీకారం చేయించారనాలి? అయినా శోభిత నాగచైతన్య అంశానికి సంబంధించి వాళ్ళు మాట్లాడిన దానిపైన డిబేట్లో వాళ్ళు వైసీపీ కోసం పనిచేశారు అనే ప్రస్తావన ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు. సో దాని వెనక ఇంటెన్షన్ ఏంటి అనేది చూస్తున్న వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. ఇక్కడ అంతేకాదు, మీరు ఇప్పుడు చెప్తున్న దుష్ట శక్తులు దుష్టగ్రహాలు అంటూ వేణుస్వామి గురించి మరొక వ్యక్తి గురించి మీరు మాట్లాడారు. వేణుస్వామి అనే వ్యక్తిని ఈ ప్రపంచానికి పరిచయం చేసింది మీరు కూర్చున్న వేదిక. మూడు సంవత్సరాల పాటు ప్రతిరోజు ప్రతిరోజు వారానికి మూడు నాలుగు రోజుల పాటు ఉదయం పూట స్త్రీరస్తు శుభమస్తు అంటూ మరొక ప్రోగ్రాం పేరుతో వ్యూవర్స్ నుంచి కాల్స్ తీసుకుని వాళ్ళకున్న డేట్ ఆఫ్ బర్త్ అవి చెప్తే ఈయన జాతకం చెప్పేలా ఒక కార్యక్రమాన్ని డిజైన్ చేసి మీరు ఇప్పుడు కూర్చున్న ప్లాట్ఫామ్ మూడు సంవత్సరాల పాటు వేణుస్వామిని తెలుగు రాష్ట్రాల ప్రజలకు పరిచయం చేసింది. వేణుస్వామి అనే ఒక ఆస్ట్రాలజర్ని తెలుగు ప్రజలకు, ఇతర దేశాల్లో ఉన్న తెలుగు ప్రజలకు పరిచయం చేసింది, పాపులారిటీ తెచ్చింది మీ ప్లాట్ఫామ్. ఆ తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆల్మోస్ట్ అన్ని శాటిలైట్ ఛానల్స్ ఆయన ఇంటర్వ్యూల్ని, ఆయనకు సంబంధించి రకరకాల సందర్భాల్లో విశ్లేషణల్ని ప్రసారం చేస్తూ వచ్చాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుందా లేదా కూడా వేణుస్వామిని అడిగి చర్చలు పెట్టారు. వరల్డ్ కప్ సందర్భంగా భారతదేశం గెలుస్తుందా లేదా అనే అంశాలపైన కూడా వేణుస్వామితో డిబేట్లు పెట్టారు. రేపు ఉదయం ఒక సినిమా రిలీజ్ అవుతుంటే ఆ సినిమా హిట్ అవుతుందా ఫట్ అవుతుందా అనే అంశాలపైన కూడా వేణుస్వామితో డిబేట్లు పెట్టారు.
ఉగాది పంచాంగం సినిమా వాళ్ళకు సంబంధించిన పంచాంగం ఎలా ఉంటుంది అంటూ పలానా పలానా వ్యక్తి మహేష్ బాబు జాతకం ఎలా ఉంటుంది, పవన్ కళ్యాణ్ జాతకం ఎలా ఉంటుంది, జూనియర్ ఎన్టీఆర్ జాతకం ఎలా ఉంటుంది, రామ్ చరణ్ జాతకం ఎలా ఉంటుంది అంటూ కూడా ఇదే వేణుస్వామితో డిబేట్లు పెట్టుకున్న పెట్టారు మీరు ఇప్పుడు కూర్చున్న ప్లాట్ఫామ్ వేదికగా. అంతేకాదు, అఘోరాలతో కూడా ఇంటర్వ్యూలు చేశారు మీరు ఇప్పుడు కూర్చున్న ప్లాట్ఫామ్లోనే. అంతేకాదు, అర్ధరాత్రి అశ్లీల కంటెంట్తో కూడిన వీడియోల్ని ప్రసారం చేశారు ఇప్పుడు మీరున్న వేదిక, మీరున్న ప్లాట్ఫామ్ పైనే. ఈహా కానీ, ఈహా గురించి నేను చెప్తున్నాను, ఈహా అటువంటి కార్యక్రమాలని ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ చేయలేదు, డబ్బుల కోసం మరో దానికోసమో. ఈహాకి పొలిటికల్ ఫండింగ్ లేదు, ఈహా ఏ పార్టీ కోసమో ఏ వ్యక్తి కోసం పనిచేయట్లేదు. ఆ ఆస్ట్రాలజర్ల ఇంటర్వ్యూలు చేసినంత మాత్రాన మాకు ఏదో అంటగట్టే ప్రయత్నం చేస్తే అది సరైంది కాదు. మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటో ఖచ్చితంగా బయట పెట్టండి అని కోరుతున్నాను. దాంతోపాటు డబ్బులు తీసుకుని ఛానల్స్ పనిచేస్తున్నాయి. ఓ ఇరవై ముప్పై యూట్యూబ్ ఛానల్స్ డబ్బులు తీసుకొని పనిచేస్తున్నాయి. అసలు యూట్యూబ్ ఛానల్స్ అందరిపైన ఈ తరహా వ్యాఖ్య, ఈ తరహా కమెంట్ చేయటం సరైందని ఒకసారి ఆలోచన చేసుకోండి. మొత్తం డిజిటల్ మీడియా పైన ఈ తరహా కమెంట్ చేయడం మంచిదేనా ఒకసారి ఆలోచన చేసుకోండి. డిజిటల్ మీడియా కారణంగానే ఈరోజు అనేక మంది ఉపాధి పొందుతున్నారు. రకరకాల ఛానల్స్, పొలిటికల్ ఛానల్స్ అనే కాదు, రకరకాల ఛానల్స్తో. ఈవెన్ శాటిలైట్ ఛానల్స్ కూడా డజను అర డజను సొంతంగా యూట్యూబ్ ఛానల్స్ను పెట్టుకుని రెవెన్యూ గెయిన్ చేసుకుంటున్నాయి. సేమ్ కంటెంట్ని నాలుగైదు ప్లాట్ఫామ్స్ పైన పుష్ చేసుకుంటూ. ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఛానల్స్ని గత ప్రభుత్వం నిలిపివేసిన నేపథ్యంలో డిజిటల్లోనే, సోషల్ మీడియాలోనే ఆ ఛానల్స్ని ప్రజలు వీక్షించారు. సో సోషల్ మీడియా పట్ల తక్కువ భావ భావాన్ని ప్రజల్లో వ్యాపింపచేసే ప్రయత్నం ఖచ్చితంగా సరైనది కాదు. ఈరోజున్న పరిస్థితిలో దేశంలోనూ రాష్ట్రంలోనూ శాటిలైట్ మీడియా పట్ల ప్రజలకు నమ్మకం సన్నగిల్లుతోంది. ఏ శాటిలైట్ మీడియా ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తుందో ప్రజలకు అర్థమైపోయింది. ప్రజలు బిలీవ్ చేస్తోంది సోషల్ మీడియాని మాత్రమే. సోషల్ మీడియాని మాత్రమే ప్రజలు బిలీవ్ చేస్తున్నారు అనదానికి అనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఈ దేశంలో మొత్తం మీడియా అధికార పార్టీ మీడియాగా మారిపోయిన నేపథ్యంలో, వ్యాపారస్తులే పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలే మీడియాని టేక్ ఓవర్ చేసిన నేపథ్యంలో, ధ్రువ్ రాఠీ లాంటి ఒక యూట్యూబర్ చేసిన వీడియోలు ఒక రోజులో కొన్ని కోట్ల మంది చూస్తున్నారంటే ఈ ఛానల్స్ చూపిస్తున్న కంటెంట్ కంటే వేరే కంటెంట్ ఏదో ప్రజలు కోరుకుంటున్నారు. ఈ ఛానళ్ళు దాచేస్తున్న కంటెంట్ని యూట్యూబర్స్ బయటికి తీసుకొస్తే దాన్ని ప్రజలు చూస్తున్నారు. దానికి అర్థం అదే. గడిచిన ఎన్నికల్లో ఉత్తరాదిలో అనేక రాష్ట్రాల్లో ధ్రువరాటికి సంబంధించిన వీడియోల్ని ఎల్ఈ ఎల్సీడీలుగా పెట్టుకొని పార్టీలు ప్రచారం చేశాయి ఆ వీడియోల్ని. సో యూట్యూబర్ల ఇన్ఫ్లుయెన్స్ ఆ స్థాయిలో పెరగడం వెనక శాటిలైట్ ఛానల్స్ ఫెయిల్యూరే కారణం.
తెలుగు రాష్ట్రాల్లో కూడా నేను ప్రారంభించిన ఏడాది కాలంలో ప్రముఖ శాటిలైట్ ఛానల్స్కి సంబంధించిన వ్యూవర్షిప్ కంటే ఎక్కువ ఈహాలో మా వీడియోస్ చూశారు, ఈహాలో మా వీడియోస్ని ఫాలో అయ్యారు. బహుశా అందుకే ఈహా పైన ఒక దుష్ప్రచారం, ఈహా పైన ఒక తప్పుడు ప్రచారం జరుగుతుందేమోనని నేను అనుకుంటున్నాను. ఇక మరొక విషయం, యూట్యూబర్స్కి పలానా వాడు యాభై వేలు లక్ష రూపాయలు ఇచ్చారు అని మాట్లాడారు. యాభై వేలు లక్ష రూపాయలు తీసుకుని ఎవరో యూట్యూబర్ ఏదో వీడియో చేశారు, వేణుస్వామి దగ్గర డబ్బులు తీసుకొని చేశారు అని. వేణుస్వామి ఇటీవల శోభిత నాగచైతన్య అంశానికి సంబంధించి ఒక వీడియో చేసి ఆయన ప్లాట్ఫామ్లో ఆయనకు సంబంధించిన సోషల్ మీడియాలో ఆయన పెట్టుకున్నారు. నిజానికి దాన్ని ఎవరైనా వదిలేయచ్చు, పట్టించుకోవాల్సిన అవసరం లేదు, లేకపోతే దాన్ని విమర్శించవచ్చు. ఆయన ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఒక వీడియో చేసి పెట్టారు. ఆ వీడియోని ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అన్ని టీవీ ఛానల్స్ ప్రసారం చేశాయి. ఎవరు అడిగారు? అన్ని టీవీ అన్ని శాటిలైట్ టీవీ ఛానల్స్కి కూడా ఆ వీడియోని ప్రసారం చేయమని వేణుస్వామి డబ్బులు ఇచ్చారా? అన్ని శాటిలైట్ ఛానల్స్ ఆ వీడియోని ప్రసారం చేశాయి. అన్ని శాటిలైట్ ఛానల్స్ ఆయన మాట్లాడిన దాన్ని బ్రేకింగ్స్గా వేశాయి. శాటిలైట్ ఛానల్స్కి ప్రత్యేకంగా ఇంకెక్కడైనా పార్టీ ఇచ్చి డబ్బులు ఇచ్చాడా వేణుస్వామి? వేణుస్వామి చేసిన పది నిమిషాల వీడియో వల్ల నాగార్జున కుటుంబానికి జరిగిన డ్యామేజీ కంటే మూడు గంటల డిబేట్ వల్ల జరిగిన నష్టం ఎక్కువ కాదా? వేణుస్వామి ఆయన సోషల్ మీడియాలో పెట్టుకున్న వీడియోని శాటిలైట్ ఛానల్ ప్రసారం చేయడం, పేపర్లు రాయడం, దానిపైన ఒక ప్రముఖ శాటిలైట్ ఛానల్ మూడు గంటల సేపు డిబేట్ పెట్టడం, డిబేట్ పెట్టిన దానిలో నాగార్జున కుటుంబానికి జరిగిన అన్యాయం గురించి కంటే గతంలో ఈయన వైసీపీ గెలుస్తుందని చెప్పారు అనే అంశంపైన ఎక్కువ ఫోకస్ చేయడం దేన్ని సూచిస్తోంది? ఏమని అర్థం చేసుకోవాలి? నాగచైతన్య సమంత ఎంగేజ్మెంట్ జరిగిన రోజు, అఖిల్ మరో అమ్మాయి ఎంగేజ్మెంట్ జరిగిన రోజు ఐదారేళ్ల క్రితం రెండు వేల పదిహేడులో అనుకుంటా, ఆ రోజు కూడా ఎంగేజ్మెంట్ తర్వాత రోజు రెండు రోజుల తర్వాత వేణుస్వామి ప్రిడిక్షన్ చెప్పారు వాళ్ళిద్దరూ విడిపోతారు అని. ఆ రోజు వేణుస్వామి తప్పు అనిపించలేదా? ఆ రోజు వేణుస్వామి పైన డిబేట్ పెట్టాలనిపించలేదా? ఇప్పుడు ఎందుకు అనిపించింది? ఇప్పుడు వేణుస్వామి వైసీపీ గెలుస్తుంది అని చెప్పారు కాబట్టి వేణుస్వామి చైతన్య శోభిత గురించి మాట్లాడడం పట్ల చాలామంది ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది కాబట్టి ఈ సందర్భంలో దాన్ని తీసుకొచ్చి ఈయన పైన ఏదో చేయాలి అని ప్రయత్నం చేస్తున్నట్లుగా కనిపించట్లేదా? సరే, అది ప్రయత్నం నిజమో కాదో మీ ఇష్టం. ఇక యూట్యూబ్ ఛానల్స్ని అంత తక్కువ చేసి మాట్లాడటం ద్వారా యూట్యూబ్ ఛానల్స్లో వస్తున్న కంటెంట్ శాటిలైట్ ఛానల్స్కి ప్రమాదకరంగా మారుతోంది అని మీరు భావిస్తున్నట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు గడిచిన అసెంబ్లీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏ శాటిలైట్ ఛానల్ అయినా మేము ఎవరి దగ్గర పొలిటికల్ ఫండింగ్ తీసుకోలేదు అని చెప్పగలవా? వేల కోట్ల ఆస్తులున్న వాళ్ళు నడిపిస్తున్న ఛానల్స్ కూడా పొలిటికల్ ఫండింగ్ లేకుండా మేము ఎన్నికల క్యాంపెయిన్ చేశామని చెప్పగలవా?
రాజకీయ పార్టీల నాయకుల దగ్గర బ్లాక్ మనీ రూపంలో, అడ్వర్టైజ్మెంట్ల రూపంలో ఎంత వసూలు చేశారో లెక్కలు బయట పెట్టే ధైర్యం ఉందా? అంత నిజాయితీ ఉందా? ప్యాకేజీల పేరుతో రాజకీయ పార్టీల నాయకుల నుంచి ఛానల్స్ తీసుకున్నది ఎంత సామాన్య జనానికి తెలియకపోవచ్చు. రెండు దశాబ్దాలుగా జర్నలిస్ట్గా ఉన్న నాకు తెలుసు. అటువంటి శాటిలైట్ ఛానల్స్ సచ్చీలత ఉన్నవి, యూట్యూబ్ ఛానల్స్ బాధ్యత లేనివా? ఏం బాధ్యతని శాటిలైట్ ఛానల్స్ చూపిస్తున్నాయి ఈరోజు? నరసింహాచార్యులు అనే వ్యక్తి ఓన్లీ ఈహాలో మాట్లాడలేదు, అనేక ఛానల్స్లో మాట్లాడాడు. ఈవెన్ టాప్ ప్లేస్లో టాప్ రేటెడ్ ఉన్న శాటిలైట్ ఛానల్ కూడా వెళ్ళి ఆయన పలానా పార్టీ ఓడిపోతుంది, పలానా పార్టీ గెలుస్తుందని చెప్పారు. సో ఆ ఛానల్కి కూడా డబ్బులు ఇచ్చినట్టేనా? యూట్యూబ్ ఛానల్స్కి సంబంధించి రాజకీయ పార్టీలు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని ఛానల్స్ పెట్టుకుంది, తెలుగుదేశం పార్టీ కొన్ని ఛానల్స్ పెట్టుకుంది, ఇంకొన్ని పార్టీలు ఇంకొన్ని ఛానల్స్ పెట్టుకున్నాయి. వాళ్ళ ఛానల్స్ వాళ్ళ వాళ్ళ కంటెంట్ని వాళ్ళు పుష్ చేసుకుంటూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈహాకి ఫండింగ్ చేస్తే భువనేశ్వరి గారి పైన వచ్చిన ట్రోల్స్కు వ్యతిరేకంగా నేను వీడియోలు చేయను, బీటెక్ రవితో వీడియోలు నేను చేయను, వంగలపూడి అనిత గారితో వీడియోలు నేను చేయను, అనేక మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులతో నేను వీడియోలు చేయను, ఇంటర్వ్యూలు చేయను. శాటిలైట్ ఛానల్స్ పెట్టుకుని ఓ పార్టీ కండువా కప్పుకొని ఓ పార్టీ ఎజెండా మోస్తూ మీ మీ కన్వీనియంట్ ప్రకారం మీకు బాగున్నప్పుడేమో అందరి వీడియోలు వేస్తాం, మీకు వాళ్ళంటే నచ్చనప్పుడు మాత్రం వాళ్ళపైన వ్యతిరేకంగా చూపిస్తాం అంటూ మీరు వెళ్ళిన బాటలోనే మిగతా మొత్తం అందరూ రావాలని కోరుకోవటం సరైంది కాదు కదా. ఎవరికి ఉండే ఇండివిజువాలిటీ, ఎవరికి ఉండే వ్యూ పాయింట్ ఆయా అంశాల పట్ల డిఫరెంట్గా ఉంటుంది కదా. వైసీపీ దగ్గర డబ్బులు తీసుకున్న, వైసీపీ వాళ్ళ మీటింగ్లోనో పార్టిసిపేట్ చేసిన వ్యక్తుల ఫోటోలు, ఆధారాలు, ఫోన్పేలు బయట పెట్టండి అని మరొకసారి కోరుతున్నా. యానివర్సరీల పేరుతో మేము పంచాంగం పుస్తకం వేస్తున్నాం, అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వండి అనే పేరుతో జిల్లాల రిపోర్టర్లను నాయకుల ఇళ్ల దగ్గర, నేను ఆ పదం వాడదలుచుకోవట్లా, నాయకుల ఇళ్ల దగ్గర నిలబెట్టి వాళ్ళకి టార్గెట్లు ఇచ్చి మార్కెటింగ్ చేయిస్తున్న ఛానల్స్ని ఏమనాలి? ఓ జర్నలిస్ట్ ఉద్యోగం మార్కెటింగ్ చేయటం కాదు కదా, లీడర్ ఇంటి బయట పడిగాపులు పడి అడ్వర్టైజ్మెంట్ తేవడం కాదు కదా.
అటువంటి పని మీరు చేయిస్తున్న పరిస్థితులు ఎవరికి తెలియవు? ఏ రిపోర్టర్కి ఎంతెంత టార్గెట్లు ఇచ్చి యాడ్స్ వసూలు చేస్తున్నారో ఎవరికి తెలియవు? ఎవరో యూట్యూబ్ ఛానల్ పదివేలు ఇరవై వేలు తీసుకొని వార్త వేశారని వాళ్ళపైన దుష్ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ప్రతి ఏటా మీ రిపోర్టర్లని అఫీషియల్గా అడ్వర్టైజ్మెంట్ల పేరుతో లీడర్ల ఇళ్ల చుట్టూ తిప్పుతున్న మిమ్మల్ని ఏమనాలి? ఏ తరహా జర్నలిజం ఇది? మీ ఛానల్లో కూర్చున్న ఒక పెద్ద మనిషి, ఒక జర్నలిస్టు మొత్తం సినిమా వాళ్ళందరినీ, సినిమాలో పనిచేసే, సినిమాలో యాక్ట్ చేసే మహిళలు డాష్ కాదా అని మాట్లాడితే మనకెందుకు కోపం రాలేదు? మనం ఎందుకు ఆయన్ని తప్పు పట్టలేదు? గడిచిన ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వానికి సంబంధించిన ఒక్కటంటే ఒక్క మంచి వార్త, ఒక్కటంటే ఒక్క మంచి పని కూడా మన ఛానల్స్లో ప్రసారం కాకపోవడం వెనక రీజన్ ఏంటి? ఆంధ్రప్రదేశ్లో నలభై శాతం ప్రజలు ఓ రాజకీయ పార్టీని ఇప్పటికీ సమర్థిస్తున్నారు కదా. ఆ నలభై శాతం మంది ప్రజలకు సంబంధించిన అభిప్రాయాన్ని ప్రతిబింబించే వార్త ఐదేళ్లలో ఒక్కరోజైనా మనం వేశామా? ఎందుకు వేయలేకపోయాం? ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓ మీడియా, మీ మీడియా ఇలా ఉండండి, ఇలాగే ఉండండి, ఈ వార్తలే ఇవ్వండి అని ఒకరిని ఇంకొకరు అడగటం, ఒకరిని ఇంకొకరు కోరడం సరైంది కాదు. ఎవరి ఎజెండా ప్రకారం వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఎవరి ఎజెండా ఎలా ఉంది అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు ఖచ్చితంగా. టీవీ ఫైవ్ మూర్తి గారు అన్నా, అలాగే టీవీ ఫైవ్ చైర్మన్ నాయుడు గారు అన్నా నాకు చాలా గౌరవం ఉంది జర్నలిస్టులుగా. ఆంధ్రప్రదేశ్లో అమరావతి ఉద్యమం సందర్భంగా అమరావతి రైతులకు మూర్తి గారు సంఘీభావం తెలపడాన్ని నేను హర్షించాను. సో నాకు కూడా అమరావతిలో రైతుల ఆందోళన పట్ల సానుభూతి ఉంది కాబట్టి ఆ విషయంలో నేను ఆయన్ని, ఆయన తీసుకున్న ఇనిషియేషన్ని అభినందిస్తున్నాను. కానీ కానీ ఈ మీడియా పట్ల ఈ రకమైన అలిగేషన్స్ చేసి మీరు కూర్చున్న ప్లాట్ఫామ్కి సంబంధించి గతంలో ఏం జరిగింది అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకుని ఉంటే బాగుంటుంది. బిఆర్ నాయుడు గారి పైన నాకు గౌరవం ఎందుకంటే అనేక మంది జర్నలిస్టులకి దశాబ్ద కాలానికి పైగా ఉపాధి కల్పిస్తున్నారు ఆయన ఒక ఆర్గనైజేషన్ పెట్టి అని. సో ఆయన ఆర్గనైజేషన్ ఎవరి కోసం పనిచేస్తుంది, ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తుంది అనేది నేను ఇక్కడ మాట్లాడదలుచుకోలేదు. కానీ ఇంతమంది జర్నలిస్టులకి ఉపాధి కల్పిస్తున్నారు కదా అనే గౌరవం నాకుంది. మేము ఎక్కడా రాజకీయ పార్టీల వేదికలెక్కి మాట్లాడలేదు, ఏ రాజకీయ పార్టీకి ఏ రాజకీయ నాయకుడికి అనుకూలంగా ప్రసంగాలు ఇవ్వలేదు. రేపొద్దున ఒక ఆరు నెలల్లోనో ఒక ఏడాదిలోనో తెలుస్తుంది ఎవరెవరికి ఏ పదవులు వస్తాయి, వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, ఏ ప్రయోజనాలు ఆశించి ఇంతకాలం వీళ్ళు పనిచేశారు అనేది కూడా తొందరలోనే ప్రజలందరికీ తెలుస్తుంది.
బట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నేను కూడా ప్రశ్నించదలుచుకోలేదు, కానీ ఒక విషయాన్ని ప్రజల ముందు పెట్టడం అవసరం అనుకుంటున్నాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు వరకు భారతీయ జనతా పార్టీ ఒక బూచీ పార్టీగా, భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రజల గొంతు కోసిన పార్టీగా, భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వని పార్టీగా, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి విద్యార్థులు, నిరుద్యోగులు, ఆ ప్రాంత ప్రజలు తీవ్రంగా నష్టపోవడానికి కారణమైన పార్టీగా భారతీయ జనతా పార్టీ గురించి వందల డిబేట్లలో గొంతులు చించుకున్న మనం ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఏం మారిందని సైలెంట్గా ఉంటున్నాం? ఐదేళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఈరోజు ప్రత్యేక హోదా అవసరం లేకుండా పోయిందా? లేకపోతే పార్టీల ఎజెండాలు మారాయి కాబట్టి కన్వీనియంట్గా మనం కూడా ఎజెండాను మార్చేసుకున్నామా? ఇది కూడా ఒకసారి ప్రముఖ గొప్ప జర్నలిస్టులు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది, ఈహా అందరిది, ఈహా అందరి గొంతుకలకు వేదిక అవుతుంది. ఈహా ఎవరి మోచేతి నీళ్లు తాగో నడుస్తున్న ఛానల్ కాదు. తెలుగు రాష్ట్రాల్లోని ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేని, ఏ రాజకీయ నాయకుడితోటి బంధుత్వం లేని నా స్నేహితుడు నేను కలిసి నడిపిస్తున్న ప్లాట్ఫామ్ ఇది. ఎవరైనా ఎప్పుడైనా వాళ్ళకు సంబంధించిన ఏ రకమైన అభిప్రాయాన్నైనా ఈహా వేదికగా చెప్పొచ్చు. వాళ్ళ అభిప్రాయంలో అక్షరం తేడా లేకుండా ప్రసారం చేయడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం.